హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శిల్పారామం దగ్గర ఉన్నాము. ఇది హైదరాబాద్లోని హైటెక్ సిటీలో శిల్పకళా వేదిక దగ్గరలో ఉంటుంది. ఇందులో మొత్తం మనకి పల్లెటూరు వాతావరణమే కనిపిస్తుంటది. చాలా అందంగా ఉంటది. చూద్దాము లోపలికి వెళ్ళి ఒకసారి. ఎంట్రీ ఫీ వచ్చేసి పెద్దలకి అరవై రూపాయలు, చిన్నపిల్లలకి ఇరవై రూపాయలు. ఒక లోపలికి వెళ్ళగానే ఇలా మొత్తం గార్డెనింగ్ కనిపిస్తుంటది. చూడటానికి చాలా బాగుంటది. యాక్చువల్గా ఇది అంతకుముందు అయితే ఈ ఈ యొక్క రౌండ్ చుట్టిన పూలు కూడా ఉండకపోయాయి, మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండేది. అంతకుముందు అందరూ ఇక్కడ కూర్చొని భోజనాలు చేసేటోళ్ళు. కాకపోతే ఇప్పుడు మొత్తం అరేంజ్మెంట్ అంతా మార్చారు. ఇక్కడ మనకు ఒక రైతు కుటుంబం కనిపిస్తుంటది. అలాగనే పక్కన మనకు డ్యాన్స్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంటారు. సో ఏంటంటే వీటి వెనకాల నుండి మనం ఫోటో దిగితే మనం రైతులం కావచ్చు, లేదంటే మనం డ్యాన్సర్లం కూడా కావచ్చు అనమాట. దాని ఉద్దేశం అది. ఇక్కడ చూడండి, చేతి పని చేస్తున్నట్టు కనిపిస్తుంటారు. మంచిగా ఎలా ఉన్నారో మంచిగా షర్ట్లు వేసుకొని. ఇక్కడ మనకి రాజస్థానీ పపెట్ షో అనే ఉంటదన్నమాట. ఇతను కొంచెం మ్యూజిక్ చేస్తుంటాడు. ఇది మనకు వచ్చేసి మనకి పొలం పనులు చేస్తుంటాం కదా, రైతు వారి పనులు అదనమాట. ఇక్కడ మనం చూసేది ఇత్తడి పాత్రలు తయారు చేసే విధానం అనమాట. ఆ రోజుల్లో అలా తయారు చేస్తూ ఉండేటోళ్ళు. ఇక్కడ మనకి మంచాలు బల్లలు తయారు చేస్తున్నట్టు కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ మనకి ఇస్త్రీ చేస్తున్నట్టు కనిపిస్తుంటది. ఇక్కడ కొండపల్లి బొమ్మలు తయారు చేస్తున్నారు. ఇక్కడ మనకు కనిపించేది తులసి పూజ అనమాట. ఇప్పుడు కూడా మనకి అక్కడక్కడ కనిపిస్తుంటది. ఇక్కడ చూడండి, ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్న చిత్రం ఏంటంటే బట్టలు తయారు చేసే విధానం. ఆ రోజుల్లో మగ్గం మీదే కదా బట్టలు తయారు చేసేది. ఇది చూసేది కదా రోలు రోకలి. ఈ రోజుల్లో పిల్లలు చూడటం కష్టమే నాకు తెలిసి. ఇక్కడ మనం చూసేది చెక్క బొమ్మలు తయారు చేసే విధానం అనమాట. ఇక్కడ లోహం చేసే విధానం అనమాట. ఇక్కడ పల్లెటూరులో సంత వినుంటారు కదా, ఆ సంత ఇదనమాట. చూడండి ఏ విధంగా ఉందో. సిటీలో అయితే మనం మార్కెట్ అంటారు, పల్లెటూరులో అయితే సంత అంటారు. ఇదే చూడండి, మన క్యాబేజీ, ఉల్లిగడ్డలు, సొరకాయలు, ఆలుగడ్డలు ఏ విధంగా ఉందో. ఇక్కడ మనకు కనిపిస్తున్న చిత్రం కూడా పల్లెటూరులో కనిపిస్తుంది అనమాట. ఈ సిటీలో అయితే మనకి ఎక్కడా కనిపించదు. అప్పట్లో ఈ గంగిరెద్దు చుట్టూనే వెనకాల పడేటోళ్ళు పిల్లలందరూ. ఇది మనకి ఎక్కువ సంక్రాంతి టైంలో దర్శనం ఇచ్చిద్ది అనమాట. మిగతా టైంలో అయితే పెద్దగా అయితే కనిపించదు. ఇక్కడ మనం చూస్తున్నది గిరిజన శైలి అనమాట. వాళ్ళ జీవన విధానం చూడండి, ఒరిజినల్గా ఉన్నట్టుగానే కనిపిస్తున్నాయి. ఈ బొమ్మలు అంటే ఎవరు నమ్మలేరన్నమాట. చూడండి ఏ రకంగా ఉన్నాయో, వాళ్ళు పనులు చేస్తున్నట్టు ఈ దృశ్యాలు అనమాట ఇవి. ఇక్కడ చూడండి, ఒక రైతు కనిపిస్తుండే మనకి అరక దున్నుతున్నట్టు. చూడండి ఆ ఎడ్లు ఎలా ఉన్నాయో, ఒరిజినల్ ఎడ్లు లాగానే కనిపిస్తున్నాయి. పక్కనే అతని భార్య పిల్లలు కూడా చూడొచ్చు. ఇక్కడ చూస్తుంటే మొత్తం పల్లెటూరు వాతావరణమే కనిపిస్తుంటుంది చూడండి. పక్కనే కుండలు తయారు చేస్తున్నట్టు కనిపిస్తుంటే ఇక్కడ ఇక్కడ ఒడ్లు తయారు చేయటం, ఒడ్లు బాగు చేయటం, పిండి తయారు చేయటం, పిండి పట్టడం, పక్కనే ఏదో బుక్ చదువుతున్నట్టు పెద్ద ఆయన, పిల్లలు ఆడుకోవటం మంచం మీద కూర్చొని. ఇక్కడ మనం కనిపిస్తున్న దృశ్యం కూడా పల్లెటూరులోనే కనిపిస్తుంటది మనకు. ఈ శిల్పారామం మొత్తం మనకు అరవై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉంది. అందులోనే మనకు బోటింగ్ కూడా ఉంటదన్నమాట. ఈ బోటింగ్ వచ్చేసేసి పెద్దవాళ్ళకి ముప్పై రూపాయలు అనమాట, పిల్లలకైతే ఇరవై రూపాయలు. ఒక ఐదు నిమిషాలు మాత్రమే తిరగొచ్చు అనమాట. అటు నుంచి ఇటు రౌండ్ వేస్తే మనకు ఒక ఐదు నిమిషాలు అయిపోతది. ఈ బోటింగ్ మాత్రమే కాకుండా ఇంకా పిల్లలు ఆడుకోవటానికి వేరే స్థలం ఉందన్నమాట. అక్కడ కూడా వెళ్దాం ఒకసారి. అక్కడికి వెళ్తుంటే మధ్యలో ఒకటి నేపాలీ డ్యాన్స్ ఒకటి కనపడింది. ఆ డ్యాన్స్ కూడా ఒకసారి చూద్దాము.
ఇక్కడ మనకు ఒక పిల్లని గురవ కనిపిస్తుంటది. పక్కనే తామర పువ్వు కూడా కనిపిస్తుంటది. ఇక్కడ మనకు గోపికలు కనిపిస్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక బొమ్మ కనిపిస్తుంటది. పక్కనే మనకు ఒకటి ఇంకోటి చెట్టుతో తయారు చేసింది. చూడండి ఎంత న్యాచురల్గా ఉంటుందో. ఇదొకటి. ఇప్పుడు మనకు కనిపించబోయేది పిల్లలు ఆడుకునే బొమ్మలు కనిపిస్తుంటాయి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో. ఈ పిల్లలు ఆడుకునే బొమ్మలతో పాటు పక్కనే మనకు పక్షులు, కుందేళ్ళు, పిట్టలు చాలా రకరకాలుగా ఉంటాయి. అవి కూడా చూద్దాం ఒకసారి. కుందేలు చూడండి ఏ విధంగా ఉందో, చూడముచ్చటగా ఉంది. అది మట్టి మొత్తం తోడుతుంది. చూడండి ఎంత చక్కగా తోడుతుంది. తోడు తోడు తోడు, దాని ఇష్టమే ఇష్టం. దీనికి తోడుగా మరొక కుందేలు చూడండి. సో ఏంటంటే మన కుందేలుకి ఏ ఆహారం వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం వేసే ఆహారం మళ్ళీ ప్రాబ్లం ఏదని చెప్పేసి వేయకూడదు అక్కడ. అంతేకాకుండా మనకి ఇక్కడ చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయి అనమాట. అంటే బట్టలు కానీ, గాజులు కానీ, ఫ్యాన్సీ ఐటమ్ కానీ, ఇంకా ఇంట్లో వాడుకునే వస్తువులు కానీ, లేదంటే మనకి ఇంకా గార్డెనింగ్లో చేసుకునే వస్తువులు కానీ, చాలా రకరకాల వస్తువులు ఉంటాయి అనమాట. అంటే దరిదాపు ఇక్కడ మనకి రెండు వందల రకాల స్టాల్స్ ఉన్నాయన్నమాట. అంటే రెండు వందల రకాల స్టాల్స్ ఉన్నాయంటే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చెప్పొచ్చు. సో వాటన్నిటి గురించి చెప్పాలంటే మనం సమయం అసలే సరిపోదు. సో అందుకని చెప్పేసేసి ఒక వ్యూలో ఇలా చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఇదండి ఓవరాల్గా శిల్పారామం యొక్క టూరు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.